గాఢ మబ్బులు సముద్రంపై గుబులుతూ ఉన్నాయి. వానరసేన కొంత భయంతో, కొందరు లక్ష్మణుడి దగ్గర చూస్తున్నారు. హనుమాన్ సముద్రతీరంలో ఆందోళనగా నిలబడి ఉన్నారు. ఆ క్షణంలో ఆయనను భయం కూడా అధిగమించినట్లు అనిపించింది. గాలి బలంగా పూస్తుంది. సముద్ర తరంగాలు ఎగిసిపోతున్నాయి. దూరంలో సంజీవని పర్వతం తుది దృశ్యంగా కనిపిస్తుంది. పర్వతం లేపడం కంటే కష్టం భయంపై గెలవడం. ఆ క్షణం హనుమాన్కి కూడా తన బలం తక్కువగా ఉంది అనుకున్నాడు. హనుమాన్ కళ్ళు మూసుకుని ఆలోచనలో మునిగాడు. అతని మనసులో రాముని శాంతమైన స్వరం ప్రతిధ్వనిస్తుంది. హనుమాన్ వెంటనే కూర్చొని భక్తి చూపిస్తూ చేతులు కలిపి కళ్ళు మూసుకుని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ప్రతి క్షణం రామనామం జపించినప్పుడు ఆయనలోని బలం దేవతల బలాన్ని మించిపోయింది. ఆయన దివ్య ఆత్మతో ఎగిరిపోతాడు. తుఫాన్ మబ్బులు చుట్టూ తిరుగుతాయి. వర్షం పడుతుంది, మెరుపులు, గాలిగుబులు, కాని ఆయన ధైర్యంగా కదులుతున్నాడు. హనుమాన్ తుఫానులో ఎగిరి సంజీవని పర్వతం వద్దకు చేరుకున్నాడు. అతని కళ్ళు మెరిసిపోతున్నాయి. అతని దృఢమైన సంకల్పం ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుస్తోంది. పర్వతం ఆకుపచ్చ వెలుగుతో వెలుగొందుతోంది. బలం శరీరంలో కాదు, నమ్మకంలో ఉంటుంది. రామనామం ఆయనకు రెక్కలుగా మారింది. హనుమాన్ సంజీవని పర్వతం తీసుకుని లక్ష్మణుడి దగ్గరికి వస్తారు. గాయపడిన లక్ష్మణుడికి ప్రాణాన్ని తిరిగి ఇచ్చారు. రామనామం జపించినవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఎందుకంటే ఆ నామం వెనుక ఉన్నది ప్రేమ, ధర్మం, విశ్వాసం.